యేసుక్రీస్తు నామమున బ్రతిమలాడి అడిగి వేడుకొని పొందుకుని ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచిది ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం అపోస్తల కార్యము 12వ అధ్యాయము 4వ వచనములో అతనిని పట్టుకొని సెరసాల్లో వేయించి. అతను ఎవరు? అతను ఎవరండి? పేతురు. పేతురును పట్టుకొని సెరసాల్లో వేయించారు. ఎందుకు ఆయన్ని వేయించడం అంటే ఆయన చేసిన తప్పు పొరపాటు ఏమీ లేదు. యేసుక్రీస్తును ప్రకటిస్తున్నాడు. యేసుక్రీస్తు ఆయన రక్షకుడని తెలియపరుస్తున్నాడు. యేసుని ప్రభువు అని ప్రకటిస్తున్నాడు. ఇది నెపముగా ఎంచి ఆయన సెరసాలు వేశారు. వేసి ఇతన్ని బయటికి తీసుకొచ్చి శిక్షించడానికి ముందు ఏమొచ్చిందంటే పస్కా పండుగ వచ్చింది. యూదులందరూ కూడా పవిత్రంగా ఆచరించే పండగ అండి. యేసు ప్రభును కూడా పస్కా పండుగ రోజున ఆయన్ని సిలువేశారు. అంటే పస్కా పండుగ రోజు పస్కా పండుగ వస్తుంది, మళ్ళీ ఈయన్ని ఏదైనా చేస్తే గలిబిలి అవుతుంది. తర్వాత పస్కా పండుగ రోజున అపవిత్రముగా ఎవరు ఉండకూడదు, ఇవన్నీ కూడా వారికి ఆచారాలు ఉన్నాయి. కాబట్టి పస్కా పండుగ అయిపోయాక ఈ పేతుర్ని ఏదో ఒకటి చేయొచ్చు అని కావలిలో పెట్టారు, సరసాలో పెట్టారు. ఇంకా సరసాలో పెట్టి రెండు చేతులకు సంకెళ్ళేసేసి అక్కడ 4 చతుష్టయాములను సైనికులు పెట్టారంటే 4 చతుష్టయాములు అంటే 14 మంది, 14గురిని కావలి ఉంచారు. మరల 2 సంఖ్యలు వేశారు. మరి ఆయన పడుకునే కాడ మళ్ళీ ఇద్దరు కాపలా ఉన్నారు. తర్వాత మళ్ళీ డోర్ దగ్గర, మళ్ళీ ఆ గుమ్మం దగ్గర మరొక ఇద్దరు ఉన్నారు. అక్కడ చదువుదాం, 5వ వచనం ఒకసారి చదువుదామండి.
పేతురు చెరసాలలో ఉంచబడెను. సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. హేరోదు అతనికి వెలుపలికి తీసుకుని రావాలని ఉండగా ఆ రాత్రియే పేతురు రెండు సంకెళ్లతో బంధింపబడి ఇద్దరు సైనికుల మధ్య నిద్రించుచుండెను. మరియు కావలివారు తలుపు ఎదుట చెరసాల కాచుకుని చుండిరి.
కావలి వారేమో తలుపు దగ్గర కావలిగా ఉన్నారు, ఇద్దరు సైనికులేమో ఆయన పడుకున్న దగ్గర ఉన్నారు. 4 చతుష్టయాములు అంటే 14 సైనికులేమో ఆయనకి కావలిగా ఉంచారు. ఇంతమంది ఉన్నారు. ఇంతమందిలో ఈ సెరసాల్లో పేతురు ఏం చేస్తున్నాడంటే నిద్రపోతున్నాడు. ఏ రాత్రి అది? ఆ రాత్రికాల సమయంలో. ప్రియులారా గమనించండి, ఈరోజు మనము ప్రార్థన ఎందుకండి? మనకి ఆత్మాన శుక్రవారం ప్రార్థన జరుగుతుంది, శనివారం జరుగుతుంది, ఆదివారం జరుగుతుంది, ఎక్కడ మీటింగ్లు అంటే అక్కడ జరుగుతున్నాయి, మళ్ళీ కాకుండా గృహ కూడికలు జరుగుతున్నాయి. ఇవన్నీ కాకుండా రాత్రి కూడా ప్రార్థనలు ఎందుకు పెడుతున్నారు?
రాత్రికాల సమయంలో కూడా మనకి ప్రార్థనలు ఎందుకు జరుగుతున్నాయి? అసలు రాత్రికాల సమయంలో జరిగే ప్రార్థన వల్ల మనకు వచ్చే ఆశీర్వాదం ఏంటి? రాత్రి మనం జరుగుతున్న ఆల్ నైట్ ప్రేయర్ల వలన ఈ సంపూర్ణ రాత్రి ప్రార్థన ద్వారా మనం ఎలా సంపూర్ణత పొందుకోగలుగుతున్నాం, ఎటువంటి విజయం మనం పొందుకోగలుగుతున్నామంటే అది బైబిల్ గ్రంథం నుంచి మీకు కొన్ని మాటలు మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకనగా బైబిల్ గ్రంథము మనకి సర్వసత్యంలోనికి నడిపిస్తుంది. ఈ వాక్యము మనకి ఆత్మాశీర్వాదం పొందుకోవడానికి, అలాగే మనం పొందుకోవాల్సిన ఆశీర్వాదం పొందుకునేది బైబిల్ గ్రంథము ద్వారే. ప్రియులారా, ఇక్కడ దేవుని వాక్యం గమనిద్దాం. రాత్రి సెరసాల్లో పేతురు ఉంటే, పేతురు సెరసాల్లో ఒకటే ఒకటి నమ్మకం, విశ్వాసము, దృఢమైన విశ్వాసము. దేనికోసము? నా దేవుడు ఉన్నవాడు, నా దేవుడి సంఖ్యల నుంచి విడిపిస్తాడు, విడిపిస్తే విడిపిస్తాడు, విడిపించకపోయినా నా దేవుడు ఆయన రాజ్యంలో ఉంటాను, ఆయన రాజ్యంలో నా దేవునితో నేను ఉంటాను అని ఒక దృఢమైన విశ్వాసముతో ఉన్నాడు. పేతురు పక్షమన సంఘమంతా కూడా అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నారు. అది ఏ సమయము? రాత్రి సమయం. ఏంటి సంఘమంతా రాత్రంతా ప్రార్థన చేస్తున్నారు అని అంటే, పేతురు వీళ్ళు రాత్రికాల సమయంలో ప్రార్థనలు బలపరిచాడంటారా, బలపరచలేదంటారా? చెప్పండి. బలపరచబడడం వలనే వీళ్ళు రాత్రి ప్రార్థన చేయగలుగుతున్నారు. పేతురు రాత్రికాల సమయంలో ప్రార్థన చేయించకపోతే, సంఘముతో ప్రార్థన లేకపోతే, రాత్రికాల సమయం ప్రార్థన లేకపోతే ఈ సంఘము కూడి ప్రార్థన చేయరు. సంఘమంతా అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నారంటే పేతురు భక్తుడు సంఘమునికి ఏమి నేర్పాడంటే రాత్రికాల సమయంలో కూడా కూడుకొని ప్రార్థన చేయడము మాదిరి చూపించాడు. ప్రియులారా, రాత్రి ప్రార్థన పెడుతున్నారు మరియమ్మ గారు, ఇలాగైతే ఇంత మా మీద బడలిక పెట్టేస్తే ఎలాగా, ఇలా ఒత్తిడి తెస్తే ఎలాగా అనుకోవద్దు. ఇది సంఘమునకు ఒక మాదిరి. పేతురు వాళ్ళకి ఒక మాదిరి చూపించాడు. రాత్రి ప్రార్థనలు చేయించేవాడు, రాత్రి అత్యాశక్తితో ప్రార్థన అండి. ప్రార్థన రాత్రికాల సమయంలో నిద్రపోతూ ప్రార్థన, అత్యాశక్తితో ప్రార్థన. అత్యాశక్తితో ప్రార్థన చేస్తే అసలు నిద్రే రాదు. ఆసక్తి ఉండాలి, ఆసక్తిలో అత్యాశక్తి ఉండాలి అండి. అత్యాశ ఉంటుంది చాలామంది, కానీ ఏముండాలి? అత్యాశక్తి ప్రార్థన ఉండాలి. అత్యాశక్తి ప్రార్థన వారిలో ఉంది. ఆ రాత్రి ప్రార్థన చేస్తున్నారు. ప్రియులారా, పేతురు చెరసాలలో ఉన్నాడు, కానీ ఒక దృఢమైన విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. నా దేవుడు నన్ను కాపుదలిస్తాడు, నా పక్షమున నా సంఘము, నా బిడ్డలందరూ కూడా నా పక్షమున ప్రార్థన చేస్తారు. ఎంతమంది సేవకులకి ఇలాగా దృఢ విశ్వాసం ఉంటుంది అంటారు? ఎంతమంది ధైర్యంగా ఉండగలుగుతారంటారు? నేను ఎక్కడున్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నా సంఘమంతా కూడా అత్యాశక్తితో ప్రార్థన చేయగలుగుతారని అండి నడిపిస్తున్నప్పుడు సేవకులు నిజంగా చెబుతున్నానండి, మనకి ఇంతగా బలపరుస్తున్నా, ఇంతగా దేవుడు మనల్ని నడిపిస్తున్నాడంటే అది దేవుని కృప అండి. నా శక్తి కూడా కాదు, నా బలము కూడా కాదు, నేను కూడా ఒక బలహీనరాలినే. కానీ దేవుడు మన మీద ప్రేమ కలిగి మనకింత అత్యాశక్తి ప్రార్థన దేవుడు ఇస్తున్నాడు. ఆ సేవకుడికైనా సేవకురాలికైనా మరి ఒక ధైర్యం ఉండాలంటే ఏమిటో తెలుసా? వారు అత్యాశక్తితో ప్రార్థన చేస్తారు. ప్రియులారా, ఈ విషయంలో కూడా నేను ప్రార్థనలో మీరు ఇలా బలపడాలని అనేది ఏంటో తెలుసా? రాబోయే తరంలో కూడా ఇటువంటి అత్యాశక్తి ప్రార్థన జరగాలి. ఒక మాదిరి, మనం ఒక మాదిరి ఉన్నామంటే వచ్చే తరం మన తరము, మరల తరం కూడా వచ్చే తరము కూడా వారు కూడా ఏం చేస్తారు? అత్యాశక్తి ప్రార్థనలు జరిపిస్తూ ఉంటారు. అత్యాశక్తితో ప్రార్థన జరుగుతాయి. ముందు మన సంఘములో మాదిరి జరిగింది, ఇలా ప్రార్థనలు జరిగాయి, ఇలా 10 గంటలకు ముగించి మళ్ళీ ప్రార్థన జరుగుతూ ఉండే, మొదటి శనివారం మనకి ఇలా ప్రార్థనలు ఉండే అని మరలా తరము వారు కూడా ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుని సేవకుడికి సేవకురాలికి ధైర్యము కలిగి నా సంఘం అత్యాశక్తి ప్రార్థన చేస్తున్నారని ఒక ధైర్యం ఉండాలండి సేవకులకి. అది సంఘము అందరు కూడా ఏకముగా కూడి అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నారు రాత్రికాల సమయంలో. అంటే అక్కడ మరి బోధించే పేతురు ఉన్నాడా? అండ్ బలపరిచే పేతురు ఉన్నాడా అక్కడ? వాళ్ళ గురించి ప్రార్థన చేసే పేతురు అక్కడ ఉన్నాడా? పేతురు లేడు. బలపరిచే పేతురు అక్కడ లేడు. వాళ్ళని ధైర్యపరిచే పేతురు అక్కడ లేడు. వాక్యం చెప్పే పేతురు లేడు. ప్రార్థించే పేతురు అక్కడ లేడు. అయినప్పటికీ కూడాను సంఘము అత్యాశక్తితో ప్రార్థన చేస్తుంది. ప్రియులారా, ఏ సమయం వస్తుంది తెలుసా? రాత్రికాల సమయంలో. రాత్రికాల సమయంలో ప్రార్థన చేస్తే ఏమి జరుగుతుందో తెలుసా? దేవుడు తన దూతను పంపించాడు. ఎక్కడికి? పేతురు దగ్గరికి. పేతురు చెరసాలలో ఉన్నాడు. ఏంటి, 4 చతుష్టయాములు అనగా 14 సైనికులు ఉన్నారు. ఏంటి, కావలి వారు గుమ్మం దగ్గర కావలి కాస్తున్నారు. పేతురు పడుకుంటే ఆ పక్కన సైనికుడు, ఈ పక్కన సైనికుడు పడుకొని ఉన్నాడు. 2 చేతులకు సంకెళ్ళేసేశారు. ఇంకెవరైనా అనుకుంటారా ఆ పేతురు అక్కడి నుంచి తప్పించుకోగలుగుతాడని? దేవుని దూత వెళ్ళి ఆ సంకెళ్ళు విడిపించి పేతురుని తీసుకొని వెళ్ళి ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నారో అక్కడ తీసుకెళ్ళింది, ఆ వీధి చివరికి. ఆ పేతురు అక్కడికి వెళ్ళి ఆ గుమ్మం కాడికి వెళ్ళి తలుపు కొడుతున్నాడంట. వారందరూ అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నారు. అయ్యా పేతురు రావాలయ్యా, అయ్యా పేతురు మా మధ్యకి రావాలయ్యా, ఈ రాత్రి రావాలి నాయన, పేతురు సంకెళ్ళు విడవబడాలి, పేతురు బంధకాలు విడుదలవ్వాలి అని వారు అత్యాశక్తితో ప్రార్థన చేస్తున్నారు. ప్రియ సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అత్యాశక్తితో ప్రార్థన చేసినప్పుడు సంకెళ్ళు విడుదలవుతాయి. బందీ ఏ విషయంలో బందీ అయిపోయామో, మన విషయంలోనే కాదు మన కుటుంబ విషయంలో కూడా ఎవరు ఏ విషయంలో బందీ అయిపోయారో, ఏంటి, ఏ త్రాగుడుకో, ఏ బానిసత్వానికో, ఏ పేకడుకో, ఏ పాపమునకో, ఏ లోటు, దేనికి బందీ అయిపోయారో ఆ బందీ నుండి కూడా విడుదల అవ్వాలంటే నీకు కావాల్సిన మార్గం ఏమిటి? అత్యాశక్తి ప్రార్థన, రాత్రికాల సమయ ప్రార్థన. ఆ రాత్రికాల సమయ ప్రార్థనలో ఇంటి దగ్గర ఉంటే ఏదో కునుకుపాటు వస్తుందేమో, ఇంటికాడు ఉంటే ఆ సరే పడుకుందాంలే, కొద్ది సమయం ఉందాక లేచి ప్రార్థన చేసుకుందాంలే అనుకుంటాం. కానీ సంఘములో అందరితో కూడి ప్రార్థన చేస్తే అత్యాశక్తి ప్రార్థన, బంధకాలు విడుదలవుతాయి. ఏ విషయంలో బందీ అయిపోయావో ప్రియబిడ, ఏ విషయంలో అయితే నువ్వు చాలా వేదనతో ఉన్నావో, బందీ అయిపోయి ఉన్నావో, విడుదల లేక ఉన్నావో ప్రియబిడ, ఈ రాత్రికాల సమయంలో సమస్త బంధకాల నుంచి యేసు నామములో విడుదలవును గాక. అమ్మాయి దేవుని స్తోత్రమా, హల్లెలూయా. బంధకాలు విడుదలవుతాయి ఈ రాత్రికాల సమయంలో. ప్రియులారా గమనించండి, ఈ రోజు రాత్రికాల సమయంలో నువ్వు ప్రార్థనలో పాల్గొంటున్నా ప్రియబిడ, ఏ దురాత్మలతో బందీ అయిపోయావో, ఏ చేతబడి శక్తులతో బందీ అయిపోయావో, ఏ బలహీనపరిచే ఆత్మలతో బందీ అయిపోయి ఉన్నావో ప్రియబిడా, నువ్వు భయపడవద్దు. ఈ రాత్రి ప్రార్థన, సంఘ వచ్చాశక్తి ప్రార్థన చేస్తుంటే విడుదలవుతుంది. ఎటువంటి వ్యాధి అయినా సరే, ఎటువంటి బలహీనత అయినా సరే విడుదల కలగాలంటే రాత్రికాల సమయంలో ప్రార్థనలో దేవుడు గొప్ప కార్యం చేయగలుగుతాడు. ఏమంటే ఉపవాస ప్రార్థనలో కార్యం చేస్తాడు, మేలు చేస్తాడు. కానీ కొన్ని మనకి ఇంపార్టెంట్గా దేవుడు ఇచ్చాడంటే ఆ ప్రార్థనలు కూడా మనకి అవసరమై ఉన్నాయి. అర్ధరాత్రి ప్రార్థనలు, ఆ రాత్రి కాల సమయంలో దేవుడు గొప్ప విడుదల ఇచ్చాడు.